అందరికీ నమస్తే అండి. double bedroom సంబంధించిన ఈ తాళాల గురించి అయితే చాలా మంది కూడా కామెంట్ అయితే చేస్తున్నారు. అలాగే చాలా ఏరియాల్లో కూడా ఈ double bedroom సంబంధించిన కీస్ అనేది ఇస్తున్నారు, కానీ కొన్ని కొన్ని ఏరియాల్లో మాత్రం ఇవ్వడం అయితే లేదనమాట. అందుకనే చాలా మంది కూడా కామెంట్ అయితే చేస్తున్నారు, మా ఏరియాలో ఎప్పుడు కీస్ అనేది ఇస్తారు అని చాలా మంది కూడా కామెంట్ అయితే చేస్తున్నారు. అలాగే బాచుపల్లికి సంబంధించిన అప్డేట్ ఏమైనా ఉంటే చెప్పండి అని చాలా మంది కూడా కామెంట్ అయితే చేస్తున్నారు అనమాట. ఆల్మోస్ట్ అసలు 3-4 డేస్ బ్యాకే అసలు వీటికి సంబంధించిన కీస్ అనేది ఇవ్వాలి, కానీ ఎందుకు ఇవ్వలేదు అనేది కారణం అయితే తెలియదు. కానీ ఈ బాచుపల్లి సంబంధించిన కీస్ అనేది ఈ గురువారం లేదంటే శుక్రవారం ఇచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. అంటే 18వ తారీఖు లేదంటే ఈ నెల 19వ తారీఖు వరకు ఈ బాచుపల్లి సంబంధించిన కీస్ అనేది ఇచ్చే అవకాశం అయితే ఉంది. గురువారం లేదంటే శుక్రవారం, అంటే ఈ నెల 18 లేదంటే 19వ తారీఖు బాచుపల్లి సంబంధించిన కీస్ అనేది ఇచ్చే అవకాశం అయితే ఉంది. కొంతవరకు అయితే అప్డేట్ అయితే తెలిసిందనమాట. ఎవరైనా సరే బాచుపల్లి సంబంధించిన కీస్ అనేది ఒకవేళ తీసుకోవాలంటే మాత్రం గురువారం లేదంటే శుక్రవారం, అంటే 18వ తారీఖు అన్నా లేదంటే 19వ తారీఖు అన్నా ఒకసారి మీరు వెళ్ళి విజిట్ చేయండి, ఖచ్చితంగా ఇచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే మిగిలిన ఏరియాలో కూడా ఈ ప్రాసెస్ అనేది జరుగుతుందన్నమాట. ఎవరైనా సరే ఇప్పటి వరకు కీస్ తీసుకొని వారు ఎవరైనా ఉంటే మాత్రం బాధపడకండి, ఎందుకంటే ఈ ప్రాసెస్ అనేది విడతల వారీగా అయితే జరుగుతుందన్నమాట. ఖచ్చితంగా ఇప్పటి వరకు ఎవరికైతే కీస్ అనేది రాలేదో మీకు కూడా కీస్ అనేది ఇస్తారు. మిగిలిన ఏరియాలో కూడా పంపిణీ అనేది జరుగుతుంది. కాకపోతే ఏంటంటే కొంచెం వెనక ముందు అనేది కావచ్చు అనమాట. కానీ ఖచ్చితంగా ఇప్పటి వరకు ఎవరికైతే గవర్నమెంట్ తరపు నుంచి పట్టా అందిందో మీ అందరు కూడా ఖచ్చితంగా కీస్ అనేది ఇస్తారు. అలాగే ఇంకో విషయం ఏంటంటే ఎవరైతే కీస్ తీసుకోనికి వెళ్తారో కంపల్సరీ మీ ఆధార్ కార్డు సంబంధించిన ఒరిజినల్ అనేది ఉండాలి. అలాగే గవర్నమెంట్ తరపు నుంచి ఏదైతే మీకు పట్టా ఇచ్చారో ఖచ్చితంగా ఈ పట్టాతో పాటు మీ ఒరిజినల్ ఆధార్ కార్డు అనేది తీసుకొని వెళ్ళండి.